డెఫమేషన్ కేసు వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలకు కేసులో డెఫమేషన్ కేసు మరి డిపార్ట్మెంటే అంటే సంబంధిత అధికారులే ఫైల్ చేస్తూ ఉన్నారు. లిక్కర్ మరియు బీర్ బ్రాండ్ల కృత్రిమ కొరత లెక్కకొస్తే ఈ రోజున అన్ని మద్యం డిపోలో పద్ పంతొమ్మిది మద్యం డిపోల్లో మద్యం నిల్వలు పుష్కలంగా ఉన్నాయి అన్ని బ్రాండ్లకు సంబంధించి. సరే, ఒకటో రెండో ఇష్యూ సంబంధించి కారణం ఏంది? రాసిన కారణం డెఫమేషన్ కేసు వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలకు కేసులో డెఫమేషన్ కేసు మరి డిపార్ట్మెంటే అంటే సంబంధిత అధికారులే ఫైల్ చేస్తూ ఉన్నారు. లిక్కర్ మరియు బీర్ బ్రాండ్ల కృత్రిమ కొరత లెక్కకొస్తే ఈ రోజున అన్ని మద్యం డిపోలో పద్ పంతొమ్మిది మద్యం డిపోల్లో మద్యం నిల్వలు పుష్కలంగా ఉన్నాయి అన్ని బ్రాండ్లకు సంబంధించి. సరే, ఒకటో రెండో ఇష్యూ సంబంధించి కారణం ఏంది? రాసిన కారణం.